Hello friends, welcome to our channel. ఒకసారి ఒక కొండ చెప్పిన నీతి ఏంటంటే, ఒకసారి కొండను ఎవరు అడిగారు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కొండ, నేను ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది మట్టిలోనికే కదా, మధ్యలో ఈ ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో ఆ కొండ సమాధానం చెప్పింది. అలానే ఈ మానవ జాతిలోని బతుకుతున్న మనుషులు కూడా ప్రశాంతంగా ఆవేశం గర్వం లాంటివి ఉండకుండా ప్రశాంతంగా బతకాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మన కాడ జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరుతాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఎంత గొప్ప వస్తువునే మనకి సొంత వాళ్ళని గుర్తు చేయేలా చేస్తుంది బాధ. సంపద ఎంత చెడ్డదో వస్తువునే మనకి సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. ఇది అన్నమాట ఈ వీడియో. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేరు, తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను. Thank you friends.